స్వామియగు వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా, కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్లకాటి యందు కావలియుండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కృండ నిండా కొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండమును నాకు ఇప్పించినారు. అహో సురాభాండమా! కలవారి ఇండ్ల లోపలి విధానములెత్త అరుగు దొంగలం సిద్ధాంజనంబు మగలంగూరకనిచ్చు తెగి అంటురాండ్రకై తారాడు హలవో హలవో అలం పిట్టలం బట్టి వేటాడు శాకిని డాకిని చుతుల చుట్టాల సురభి రేలతాంగికి నల్లని మేలి ముసుగు కనుల జాండంబును ఎల్ల కన్ను మూత. ఆ.